హాయ్ మూవీ లవర్స్, ఈరోజు ఈ వీకెండ్ ఒక మంచి తెలుగు కామెడీ మూవీ అని చెప్పొచ్చు. సో ఈ సినిమా చూసామంటే మనకు మనం చూసినట్టే ఉంటుంది. సో అంత బాగుంటుంది. సో అటు ఫ్యామిలీ పరంగా చూసుకున్న, అవా బామర్ది పరంగా చూసుకున్న సినిమా మాత్రం చాలా చాలా అంటే చాలా బాగుంది. అంత కామెడీగా ఉంది. ఎవరైతే చూడలేదో హ్యాపీగా చూడొచ్చు. సో అంతకన్నా ముందు ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. సో ఇంకా మూవీలోకి వెళ్తే పొద్దున్నే వాళ్ళ ఫ్రెండ్స్ మంత్ అవుతుంటారు. సో మన హీరో తన హీరోని లేపుకుంటూ పోయి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఎలా అయినా మాకు పెళ్లి చేయాలి అనేసి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తారు. సో అక్కడ రిజిస్టర్ ఆఫీస్లో కూడా కామెడీ యాక్టర్ ఉంటారు. సో అక్కడ చిన్న చికాకు వచ్చి అక్కడ కామెడీ అనేది జరిగి సో ఎలా మొత్తానికైతే వీళ్ళిద్దరూ వేరే క్యాస్ట్ అవ్వడంతో అమ్మాయి పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. అటు నుంచి వాళ్ళ ఫ్యామిలీ, ఇటు నుంచి హీరో ఫ్యామిలీ వచ్చి గొడవ ఆడుకుంటారు. సో అక్కడంతా కొంచెం కామెడీ జరుగుతుంది. తనకేదో అయ్యింది అయిపోయింది. సో మొత్తానికి హీరో హీరోని ఇంటికి పట్టుకెళ్తాడు. సో అక్కడ ఏంటంటే హీరోని పరిస్థితి వాళ్ళ ఇంట్లో గట్టిగా మాట్లాడడానికి అవకాశం కూడా ఉండదు. సో సో వేరే క్యాస్ట్ అనేసి చిన్న చూపుడు చూడడం, హీరోని కూడా సర్దుకుపోతుంటుంది. సో ఒకరోజు వాళ్ళ బావ కాల్ చేసి వాళ్ళ పాపకి, అంటే వాళ్ళ అక్క వాళ్ళ కూతురు, వాళ్ళ బావ ఫోన్ చేసి వాళ్ళ పాపకి చెవులు కుడుతున్నాం అని చెప్తారు. సో ఆ ఫంక్షన్ చేయడానికి హీరో కాడ అమౌంట్ లేకపోయినా వాళ్ళ మమ్మీ వాళ్ళు చాలా గ్రాండ్గా చేద్దాం అని అంటారు. సో కదా జాబ్ ఉంది, ఎలాగా శాలరీ వచ్చేస్తుంది అని ధైర్యంతో అప్పు చేసి మరీ బంగారం కొని మేనకోడలకు పెట్టడం జరుగుతుంది. సో అదే టైంకి హీరోని కూడా ప్రెగ్నెంట్ అనేసి తెలియడంతో హీరో చాలా అంటే చాలా సంతోషంగా ఉంటాడు. కంపెనీలోనే అంటే తను వర్క్ చేసే కంపెనీలోని ఒక కస్టమర్ ఒక డిజైన్ ప్రోగ్రామ్ అనేది ఇస్తాడు. సో ఆ డిజైన్ లాగా అతనికి సేమ్ బంగారం కావాలి. బంగారం బ్రాండ్కి సో ఒక అడ్వర్టైజింగ్ ఇవ్వడానికి కస్టమర్ ఒక డ్రెస్ ఎంచుతాడు. సో ముందే చెప్తాడు, డ్రెస్లో కానీ వర్క్లో కానీ ఎటువంటి చేంజ్ కూడా రాకూడదని కస్టమర్ చెప్తాడు. ఓకే సార్ అని అన్ని విధాలుగా ఒప్పుకొని డ్యూటీ వెళ్తారు. ఒకవైపు హీరో కి ప్రిపేర్ అవుతుంటుంది. సో తనకి కొంచెం ఖర్చు అనేది ఉంటుంది, బుక్స్కి డ్రెస్కి అనేసి చాలా అంటే చాలా ఖర్చులు అవుతూ ఉంటాయి. సో అదేం పర్వాలేదని అంటే హీరో ఒక్క హ్యాండ్తో నేను నెట్టుకొచ్చేస్తాను కదా అన్నట్టు బిల్డప్ ఇస్తాడు. సో అంతా ఓకే అనుకున్న టైంకి వాళ్ళ ఫ్రెండ్స్ ఆల్రెడీ అడ్వర్టైజింగ్ ఇవ్వడానికి రోడ్డు మీద వెళ్తారు కదా. సో క్యాప్ మారుస్తాడు, అంటే హీరో ఫ్రెండ్ క్యాప్ నెత్తిపైన ఏదో పడింది అనేసి క్యాప్ చేంజ్ చేయగానే ఆ కస్టమర్ చూసి కోపంలోని సో చే చేసుకోవడం అనేది జరుగుతుంది. అది హీరో చూసి సో మా ఫ్రెండ్నే కొడతావా, నిన్ను కూడా కొడతాను అంటాడు, నన్నే కొడతావా అనేసి కొడతాడు. సో మన అప్పటికే ఆల్రెడీ వాళ్ళ ఫ్రెండ్స్కి మేనేజర్ హీరో. సో అలాగ పెద్ద గొడవ అయ్యి అది ఇష్యూ బాస్ వరకు వెళ్ళి బాస్ ఏమో మన కస్టమర్కి సారీ చెప్పంటారు. హీరో ఏమొచ్చి చెప్పండి సార్, ఫస్ట్ కొట్టేది మన ఎంప్లాయీనే, మా ఫ్రెండ్ని కొట్టాడు అంటాడు. సరే నేను చెప్పేది విను, ఫస్ట్ సారీ చెప్పు అంటాడు. సో చెప్పకపోయేసరికి బాస్ ఒక లాగిపెట్టి హీరోకి ఒకటి కొడతాడు. సో హీరో ఫ్రెండ్ నా ఫ్రెండ్నే కొడతా అని లాగిపెట్టి ఇందాక సీన్ లాగా ఒక్కడు కొడతాడు. సో అలా ఇద్దరికి జాబ్ పోయే, ఇంక ఇక్కడ నుంచి హీరో జీవితం అంతా పరిగెడుతూనే ఉంటాడని చెప్పొచ్చు. సో జాబ్ పోయాక వీళ్ళిద్దరు రోడ్డు మీద కొట్టుకోవడం, సో మళ్ళీ కలిసిపోవడం, సో ఎలా అయినా జాబ్ వెతుక్కోవాలి, అందులో అమౌంట్ అవసరం అని పొద్దు పొద్దున్న వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో వాళ్ళ ఫ్రెండ్ అని లేపి నేను ఆల్రెడీ మనీ ఇచ్చాను కదా, మనీ ఏదంటే ఆల్రెడీ తాగేసాం మామ అంటాడు. సో ఎంతో టెన్షన్ పడిపోయి నాకు ఇప్పుడు చాలా అంటే చాలా అమౌంట్ అవసరం అంటాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ సజెస్ట్ చేస్తాడు, ఒక లోన్ తీసుకో మామ, అందులో అర్జెంట్గా వస్తుంది అంటాడు. ఓకే అంటాడు. సో ఆ లోన్ తీసుకొని ఏదో విధంగా మేనేజ్ చేస్తాడు. ఇంకోవైపు వాళ్ళ అమ్మ ఎప్పుడు చూసినా నేను టూర్కి వెళ్ళాలి నాన్న, యాత్రకి వెళ్ళి చాలా రోజులు అయింది, వెళ్ళాలి, ఒక యాభై వేలు అంటే ఉద్యోగం పోయిందని టెన్షన్, ఉద్యోగం పోయిందని అటు చెప్పలేడు ఇటు చేయలేడు. సో ఎలాగోలా మేనేజ్ చేద్దామని అని అనుకుంటాడు. సో నేను ఇస్తాను శాలరీకి అని మాటిస్తాడు. సో ఇంకోవైపు చూసుకుంటే వాళ్ళ నాన్న ఎప్పుడు చూసినా ఇల్లు కట్టరా అనేసి కొడుకుతోటి చెప్తూ ఉంటాడు. సరే నాన్న కట్టిస్తానని అంటాడు. సో ఎప్పుడైతే హీరో బావ అక్క ఎంటర్ వస్తారో అక్కడ నుంచి ఫుల్ కామెడీ అని చెప్పొచ్చు. సో ఒక రోజు వాళ్ళ బావ ఇంటికి రావడం అనేది జరుగుతుంది. సో అక్కడ అతనికి చాలా కామెడీ వల్ల చిన్న దెబ్బ తగలడం జరుగుతుంది. ఆ దెబ్బ వల్ల కొందరు చెప్తారు నాటుకోడి తింటే దెబ్బ మాయమైపోద్ది అని చెప్తారు. సో హీరోకి చికెన్ అడుగుతారు. అప్పటికి అప్పటికి హీరో జోబీలో రూపాయి కూడా లేని పరిస్థితి. సో ఎలాగైనా చికెన్ తేవాలని కాలనీలో అడుగు అడుగుతాడు. కానీ ఏదో విధంగా పైకి వచ్చి చికెన్ తెస్తాడు. సో అప్పుడే లోన్ తీసుకున్న యాప్ వాళ్ళు కాల్ చేయడం మొదలు పెడతారు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసే సమయానికి సో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి పరువు తీస్తాం అనేసరికి హీరో ఒక నెంబర్ ఇస్తాడు. సో అందరికీ ఈ నెంబర్ ఫోన్ చేసి ఒక గంట సేపు వరకు బిజీ రావాలంటే సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసి వీళ్ళ ఫ్యామిలీతో ఆడుకోవడం అనేది జరుగుతుంది. ఫుల్ కామెడీగానే ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే హీరో ఈ సినిమాలోని చాలా అంటే చాలా కష్టం పడతాడు, పరిగెడుతూనే ఉంటాడు. సో మొత్తానికి ఏదో విధంగా చికెన్ తెచ్చేసరికి వాళ్ళ బావ అంటాడు సడన్ గా నేను మీ ఆఫీస్కి వస్తాను రేపు అని అంటాడు. సో అలా టెన్షన్ పడి హీరో ఎందుకు బావా దేనికి అని అంటాడు. సో నాకు కొంచెం ప్రాజెక్ట్ వర్క్ ఉంది, సో కొంచెం ఆర్డర్ అవ్వడానికి వస్తాను అంటాడు. సో ఆల్రెడీ అందులో పని చేస్తున్న ఆల్రెడీ చేసి మానేశాడు. సో అందులో కొంతమంది తెలియడంతో ఒకరిని సెట్ చేస్తాడు అనమాట. నువ్వు మేనేజర్ గా చెయ్యి, మా బావ ఇలా పలానా టైంకి వస్తాడు అని అంటాడు. ఒప్పిస్తారు తప్పకుండా, సరే నేను ఒప్పుకుంటాను, ఒక అరగంట మాత్రమే నేను మేనేజ్ చేయగలను అంటాడు. సో పొద్దు పొద్దున్న వాళ్ళ బావ వాళ్ళ మార్నింగ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మేనేజర్ని కలిసేసరికి ఇక్కడ ఉంటుంది ఫుల్ కామెడీ అని చెప్పొచ్చు. ఆల్రెడీ అసలైన మేనేజర్ని ఒక లాక్ రూమ్ లో ఎట్టి బంధించడం అనేది జరుగుతుంది. సో అందులో ఎంప్లాయ్ మేనేజర్ లాగా చెప్తాడు అనమాట వాళ్ళ బావకి, మీ బామర్ది కూడా బాగా వర్క్ చేస్తున్నాడని. ఆ హీరో ఉన్న టెన్షన్ చూడాలి, అక్కడ మేనేజ్ చేయలేక నిజంగా ఫుల్ కామెడీ అని చెప్పొచ్చు, అంత బాగుంది. సో అసలైన మేనేజర్ నన్ను లాక్ చేసింది ఎవరు అని డోర్ ఇరగొట్టుకొని రావడం అనేది చాలా అంటే చాలా జరుగుతుంది. సో హీరోకి అప్పుడే అమౌంట్ అవసరం, చాలా అంటే చాలా అవసరం. సో ఎలా అయినా తన దగ్గర ఉన్న కార్ సెకండ్ హ్యాండ్ కార్ కొనుక్కోవడం అప్పుడే జరుగుతుంది. సో వాళ్ళ బావ కూడా ఆ కారు చూసి అంటాడు, ఇప్పుడు సెకండ్ హ్యాండ్ లోనే కొంటావా, అలా కొత్తది కొనవని. సో అది కూడా ఏం చేయలేక తాకట్టు పెట్టేస్తాడు. తాకట్టు పెట్టి మెంత ఎలాగోలాగా అడ్జస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో వాళ్ళ బావకు ఒక ప్లాన్ చేసి వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్నకి ఎలా అయినా షష్టి పూర్తి చేయాలని అనుకుంటాడు. సో అలా చేస్తే మా బావకి చాలా లాభం ఉంది, సో కోటీశ్వరుడు అవుతాడు అని కానీ వాళ్ళ బావ నమ్మి చేసాడు అనేది జరుగుతుంది. సో వాళ్ళ బావ అనుకుంటాడు, నువ్వు నాతోటే ఆడుకుంటావా, సో నీ జాబ్ పోయిన సంగతి నాకు తెలియదు అనుకుంటాడు. సో అప్పటికి వాళ్ళ బావకి తెలిసిపోవడం అనేది జరుగుతుంది కొన్ని సందర్భం వల్ల. సో అక్కడ ఉన్న అందరికీ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మైక్ సెట్ చేసి అడుగుతారు, ఇలాగ మా బామ్మర్ది పేరు ఇది, డ్యూటీలో ఉన్నారంటే ఆల్రెడీ టూ మంత్స్ అవుతుంది అతను జాబ్ పోయి అని అంటారు. అక్కడ ఉన్న ప్రజలందరూ విని నవ్వుతారు. సడన్ గా ఒక్కసారిగా బావ బామ్మర్దులు మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఇంక నేను ఎప్పటికీ తగ్గనా అంటే నువ్వు తగ్గవా అన్నట్టు మాట్లాడుకుంటారు. సో అటు ఇంట్లో గొడవ అయ్యి అందరితో గొడవ అయ్యి మొత్తానికి దొరికిపోయింది దొరికిపోయింది జాబ్ పోయింది అనే సంగతి తెలిసిపోయి అందరికీ ఒక ప్లానింగ్ వస్తుంది. సో నేను ఒక బేకరీ పెడితే ఎలా ఉంటుందా అని అనుకుంటాడు. సో చుట్టూ తిరిగి తిరిగి బేకరీ అనేది పెట్టడం మొదలెడతాడు. సో అప్పుడే వాళ్ళ బావకి ప్రమోషన్ కూడా రావడం అవుతుంది. అయినా వెళ్ళడం అనేది జరుగుతుంది. సో అక్కడ మేనేజర్ కింద సో ప్రమోషన్ వచ్చి వెళ్ళడంతో కొన్ని సన్నివేశాలు చేస్తాడు ఇంట్లో పిచ్చి పిచ్చిగా. సో నేను చైనా ఆల్రెడీ వెళ్తున్నాను కదా, అక్కడ భాషలు అక్కడ విన్యాసాలు అన్ని నేర్చుకోవాలని అది చూసి అలా ఆవిడ ఆల్రెడీ విడాకులు కూడా ఇచ్చేద్దామని అనుకుంటుంది. సో అంత కామెడీ చేస్తాడు. సో బేకరీ పెట్టి మంచి సమయానికి రిటర్న్ వస్తుంది. సో బాగానే సంపాదిస్తున్న సమయంలో సో బేకరీ ఎదురుగా ఇంకొక పెద్ద బేకరీ ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. సో అదే ఎదురు బేకరీకి అలా బాగా వచ్చి కాఫీ తాగుతూ చిన్న బేకరీ దగ్గరకు వస్తాడు. సో నవ్వుతూ స్మైల్ ఇస్తూ ఉంటాడు. ఒకరు కూడా రాలేదా మీ షాప్కి అని అంటాడు. సో ఇంకో వైపు చూసుకుంటే ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేసేయడం అనేది జరుగుతుంది. ఇంటిని పోషిస్తూ ఫ్యామిలీని అంతా నడిపించి రావడానికి. సో అందరూ ఒకేసారిగా ఫోన్లు చేయడం మొదలెడతారు. సో ఫోన్ ఎత్తకుండా ఏం సమాధానం చెప్పలేకుంటే సో షాప్కి వచ్చి అందరూ గొడవాడడం అనేది జరుగుతుంది. ఇంకొక పదిహేను రోజులు టైం ఇస్తారు. సో ఈ పదిహేను రోజుల్లో నువ్వు ఎలా అయినా మా అప్పు తీర్చాలంటారు. ఎలా ఒక రోజు టైం ఉంది, నీకు నేను ఏం చేయగలను ఆలోచిస్తాడు. సో ఉన్న బేకరీ కూడా మూతపడిపోతుంది. దాని నుంచి హీరోకి చాలా అంటే చాలా కష్టం అని చెప్పొచ్చు. అప్పులు వాళ్ళు తరుముతూనే ఉంటారు. అసలు హీరోకి అనే గ్యాప్ అనేది ఉండదు. ఎక్కడికి వెళ్ళినా తరుముతూనే ఉంటారు. సినిమా అంతా పరిగెడుతూనే ఉంటాడు. సో ఇలాంటి సినిమా చూడాలి, ఎందుకంటే ఆ సినిమా చూస్తే మనల్ని మనం చూసినట్టే ఉంటుంది. అంత బాగుంది. మన చుట్టుపక్కల జరుగుతున్న సన్నివేశాలు, మన ఇంట్లో జరుగుతున్న సన్నివేశాలు బట్టి చూసినట్టే ఉంటుంది సినిమా చూస్తే. సో ఇంకా సినిమా లాస్ట్కి వచ్చేసరికి హీరోని చూస్తే కళ్ళంట నీళ్ళు వస్తాయి, కానీ మళ్ళీ అక్కడే వెంటనే నవ్వేస్తాం, అంత కామెడీగా ఉంటుంది. సో అటు బాధపడాలో తెలియదు, ఇటు నవ్వాలో తెలియదు. సినిమా అంత బాగుంటుంది. సినిమా పావు గంటలో అయ్యేసరికి సో వాళ్ళ బావ చైనాలోని మేనేజర్ పోస్టింగ్ కూడా పోవడంతో సో వాళ్ళ బావ ఇరిటేట్ అయిపోయి అసలు నా జాబ్ ఎందుకు పోయిందని అక్కడ చిన్న గొడవ ఏం చేయాలో అర్థం అవదు. చాలా బతిమలాడతాడు, కానీ వినకపోవడంతో సో ఆ జాబ్ కూడా కొంచెం లీవ్ it అని తీసుకుంటాడు. సో ఇంకో వైపు హీరో చూసుకుంటే ఒక రూపాయి కూడా కష్టపడలేని నీకు ఇంట్లో తిండి అంత అవసరమా, మూడు పూట్ల తినడానికి అవసరమా అనేసి తింటున్న కంచంగా లాగేస్తే సో అంత చాలా బాధ అనిపిస్తుంది. ఒకవైపు వాళ్ళ బావ కూడా రోడ్డు పాలన పడతాడు. ఇంకోవైపు చూసుకుంటే హీరోని మీ బాస్ తో మాట్లాడాను, నువ్వు ఎలాగైనా డ్యూటీ జాయిన్ అవ్వు, నేను ఇంట్లో ఉన్న కష్టం అంతా చెప్పానంటే నువ్వు ఎందుకు మాట్లాడావు ఎందుకు చేసావు అనేసి గొడవాడతాడు. నాకు మెయిన్ గా నచ్చేది హీరోనిలోని డైలాగ్స్. డైలాగ్స్ చాలా బాగా వాడిందని చెప్పొచ్చు. సో అంత బాగా రాశారు డైలాగ్స్. సో ఇంకా హీరో చేసేది ఏం లేక హ్యాపీగా డ్యూటీ చేసుకుంటూ కష్టపడుతూ ఇంటికి వచ్చే సమయంలో ఆలోచిస్తూ ఉంటాడు. సో మొత్తానికి ఏదో విధంగా సెట్ అయింది అనుకున్న టైంకి ఇంకా ఎప్పటికీ సంపాదించలేను, సో అందుకే అవుట్ ఆఫ్ వెళ్ళి ఎలాగోలా సంపాదించి అప్పులై తీర్చాలనుకుంటాడు. సో అదంతా తెలుసుకొని అందరూ వచ్చి అడుగుతారు, వాళ్ళ బావ వాళ్ళ అక్క వాళ్ళ మమ్మీ వాళ్ళ వైఫ్ అందరూ అడుగుతారు. అడిగేసరికి నేను వెళ్ళాలనుకుంటున్నాను, ఎలా అయినా అప్పు తీర్చాలనుకుంటున్నానంటే వీళ్ళందరూ అంటారు మమ్మల్ని అందరూ వదిలేసి ఎక్కడికి వెళ్తారంటే మీకు మనిషి ముఖ్యం కాదు డబ్బులే కదా ముఖ్యం, డబ్బులు ఉంటేనే మర్యాద. సో ఈ డైలాగ్ చూసే ఉంటాం మనం చాలా సార్లు, చాలా వైరల్ అయింది. సో ఈ మధ్యకాలంలో వచ్చే చిన్న సినిమాలే చాలా కలెక్షన్ చేయడం అనేది జరుగుతుంది. సో తమిళ సినిమా అయినప్పటికీ తెలుగులో డబ్బింగ్ చేసిన సరికి మంచి కలెక్షన్ వచ్చింది, మంచి క్రేజ్ అనేది వచ్చింది. ఇంకోవైపు ఇంట్లో గొడవ అవుతూనే ఉంటుంది, పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ కూర్చొని బాధపడుతూ ఉంటారు. సో ఎప్పుడు చూసినా వాళ్ళ ఫ్రెండ్స్ తాగుతూనే ఉంటారు. ఇంత ఫుల్ కామెడీ అనే చెప్పొచ్చు. సో ఇంకా వైపు చూసుకుంటే బోట్ల మందు తిప్పుతారు. సో వాళ్ళ ఇంట్లో గొడవ చూస్తూ ఒకడు వాళ్ళ ఫ్రెండ్ ఏం చేస్తాడంటే బోతల మూత ఉంటది, మందు మూత మింగేస్తాడు. సడన్ గా కడుపులోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో చేసేది ఏం లేక ఒక్కసారిగా ఒక్క పెద్ద కేకేగినా అటు హీరోనికి కూడా ప్రెగ్నెన్సీ నొప్పులు రావడం స్టార్ట్ అవుతాయి. సో కార్లో వెళ్దాం అంటారు. సో వాళ్ళు బాగా అంటారు నా కార్లో వెళ్దాం అంటాడు. సో అదేంటి బాబు గారు ఇక్కడ కూడా మీరు ఇంకా మారలేదా సో అని అనగానే పద నీ కార్లోనే వెళ్దాం, నాకు అలాంటి నామోస్ ఏం లేదని చెప్తాడు. సో కార్ తోలుతూనే ఉంటాడు. వన్ బై వన్ అందరూ తిట్టుకోవడం అనేది ఉంటది. సో అంత బాగుందని చెప్పొచ్చు. కార్లో కూడా లాస్ట్ ఫైవ్ మినిట్స్ వరకు ఇంకా మొత్తం సినిమా అంతా నవ్వుతూనే ఉంటుంది. సినిమా స్టార్ట్ అయిన ఫైవ్ మినిట్స్ లోనే హీరో జాబ్ పోయి అటు ఎలా మేనేజ్ చేయాలో తెలియక సో ఫుల్ ఇబ్బందులు పడుతూనే ఉంటాడు. సో ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే మనకు మనం చూసినట్టే ఉంటుంది. అంత బాగుందని చెప్పొచ్చు, అంత కామెడీ. సో లాస్ట్ కి వీళ్ళిద్దరికి ఒక పాప కూడా పుట్టడం కూడా జరుగుతుంది. సో సినిమా అయితే యాక్చువల్గా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుందని చెప్ప ఈ వీకెండ్ లో సో మంచి సినిమాగా కామెడీ సినిమాగా అని చెప్పొచ్చు. సో అంత బాగుంది, ఫ్యామిలీతో హ్యాపీగా కలిసి చూడొచ్చు. సో అలా చూడడం బట్టి మీ ఫ్యామిలీకి మొగాలు కష్టం అంటే ఏంటో తెలుస్తుంది, మీ మీద కొంచెం రెస్పెక్ట్ కూడా పెరగడం అనేది జరుగుతుంది. సో సినిమా అంత బాగుంది. సో మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీక్లీ వన్స్ మంచి సినిమా రావడం అనేది జరుగుతుంది, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా. సో సో ఎంతో కొంత మనం నేర్చుకునేలా ఉండాలా. సో అటు కామెడీగా అటు ఫ్యామిలీ పరంగా సినిమా అనేది ఉండాలి. సో మరింతకు ఇంకా లేటు, ఈ మూవీ చూడాలనుకుంటే తమిళ్, తెలుగు, హిందీ, కన్నడలో జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతుంది. సో తెలుగులో కూడా అవైలబుల్గా ఉంది. తప్పకుండా సినిమా చూడండి, మీకే నచ్చుతుంది. సో అంతకన్నా ముందు మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్రతి వీకెండ్ అలాంటి మంచి సినిమాను ప్లాన్ చేయడం అనేది జరుగుతుంది. Please subscribe.